ఓం నమో వేంకటేశాయ. నేను మీ అన్నమయ్యను. ఈ కలియుగ దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీనివాసుని అద్భుత లీలలను దివ్య గాథలుగా మీకు వినిపించడమే నా ఈ చిన్న ప్రయత్నం. ప్రతి కథలోనూ నా స్వామి చూపిన ఒక మహా అద్భుతాన్ని మీరు తెలుసుకుంటారు. రండి, ఆ గోవిందుని లీలామృతంలో మునిగిపోదాం. నా స్వామి ప్రసాదానికి ఎంతటి శక్తి ఉందో, కేవలం దానిని స్వీకరించటం ద్వారా ఎంతటి మహాపద నుండి రక్షణ లభిస్తుందో ఈ కథ వినండి. నగరి అనే గ్రామంలో ధనగుప్తుడనే మహాలోభి ఉండేవాడు. ఆయన ఐశ్వర్యమే తన గొప్పతనమని విర్రవీగేవాడు. కాని ఆయన కుమార్తె కుమారి దయోభక్తి కలది. ఒకరోజు కుమారి స్నేహితుల ఇంటిలో జరుగుతున్న శ్రీ వెంకటేశ్వర వ్రతంలో పాల్గొని కొద్దిగా ప్రసాదం పొట్లాన్ని ఇంటికి తీసుకొస్తుంది. దారిలో తండ్రి అంగడికి వెళ్ళి కంగారులో ఆ ప్రసాదం పొట్లాన్ని అక్కడే మర్చిపోయింది. కొద్దిసేపట్లోనే ఆ బజార్లో పెద్ద అగ్ని ప్రమాదం సంభవించింది.
అంగడి వైపు వస్తున్నాయి.
మంటలు ధనగుప్తుని అంగడి వైపు వస్తున్నాయి.
అయ్యో దేవుడా, మంటలు నా అంగడి వైపు వస్తున్నాయి.
భయంతో వణికిపోతున్న Dhanaguptudu కంగారులో చేతికి తగిలిన ఒక పొట్లం తీసి నోట్లో వేసుకున్నాడు. అది తియ్యగా అనిపించింది. మనస్సు స్థిమితపడింది. తక్షణం మంటలన్నీ ఆగిపోయాయి. ధనగుప్తుని అంగడికి ఒక్క నిప్పు రవ్వ కూడా తగలలేదు. భార్య కుమార్తెలు అక్కడికి రాగానే కుమారి తాను మర్చిపోయినది శ్రీవారి ప్రసాదమని చెప్పింది. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఆ ఆపద నుండి బయటపడ్డానని Dhanaguptudu గ్రహించాడు. ఆ రోజు సాయంకాలమే ఆ వర్తకుడు వ్రతం ఆచరించి శేష జీవితాన్ని స్వామి సేవలో గడిపి ముక్తిని పొందాడు. చూశారా నా స్వామి కరుణ ఎంతటిదో. ఇలాంటి మరెన్నో అద్భుత లీలలను విని తరించాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ఒక వీడియో చూడటం మాత్రమే కాదు. ఈ దివ్య గాథలను మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయటం ద్వారా మీరు కూడా స్వామి సేవలో భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాను. ఆ శ్రీనివాసునిపై మీకున్న ప్రేమను గోవిందా గోవిందా అని కామెంట్ చేసి మీ మనస్సులోని భక్తిని అందరికీ తెలియజేయండి.
ఆ వెంకటేశ్వర స్వామి దివ్య మహిమను అందరికీ పంచుదాం. సకల శుభాలు పొందుదాం. ఓం నమో వేంకటేశాయ.